హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి sweet corn samosa. ఈ స్వీట్ కార్న్ సమోసాను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక పాత్రలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సమోసాలు క్రిస్పీగా రావడానికి కాచిన ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక పాత్రలోకి ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ను 2 కప్పులు తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పును, పావు టీ స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ జీరా పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీ అంత సైజు పిండిని తీసుకొని రౌండ్గా ఇలా ముద్దలాగా కట్టుకోవాలి. అన్నీ అదేవిధంగా కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో నుంచి ఒక ముద్దను తీసుకొని ఇలా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం సన్నగానే చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి అన్నీ అదేవిధంగా చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకునేటప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా పొడిపిండిని చల్లుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెంకను పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత ఒక చపాతీని వేసుకొని ఇలా లైట్గా కాల్చుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా కాల్చుకోవాలి. చపాతీ ఎక్కువగా కాలనవసరం లేదు. ఇలా వెంట వెంటనే మలుపుకొని రెండు సైడ్లో లైట్గా కాల్చుకోవాలి. అన్నీ అదే విధంగా కాల్చుకొని అన్ని చపాతీలను కాల్చుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని నాలుగు సైడ్లను ఈ విధంగా కట్ చేసుకోవాలి. సైడ్స్ని తీసేయాలి.
ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మైదాను ఒక ప్లేట్లో వేసుకొని నీళ్లు పోసి ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కట్ చేసుకున్న షీట్ని తీసుకొని ఈ విధంగా మలుపుకొని తడిపిన మైదాను ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు కోన్లాగా తయారు చేసుకొని అందులో కలిపి పెట్టుకున్న కార్న్ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి. ఈ విధంగా మైదా పేస్ట్ని రాసుకొని క్లోజ్ చేసుకోవాలి. కార్నర్కి కూడా మైదా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఫ్రై చేసేటప్పుడు కార్న్స్ బయటికి రాకుండా ఉంటాయి. అన్ని సమోసాలను చూపించిన విధంగా తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక్కొక్క సమోసాను వేసుకోవాలి. ఎక్కువగా కాకుండా కొన్ని కొన్ని సమోసాలను వేసుకొని వేయించుకోవాలి. సమోసాలు ఆయిల్లో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలను కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే సమోసాలు లోపల అంతా మంచిగా కాలి సమోసాలు క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, టేస్టీ అయినా క్రిస్పీ అయినా sweet corn samosa రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.